అనపర్తి నియోజకవర్గ ప్రజలకు మరియు మీడియా మిత్రులకు నమస్సుమాంజలి. నేను మీ షేక్ సర్దార్ హుస్సేన్. నాది పెద్దాడ గ్రామం, పెదపూడి మండలం. నేను పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, నివసించేది కూడా ఇక్కడే. నేను ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఎమ్మెల్యే అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నాను. సో నామినేషన్ వేశాను నేను మొన్న ఇరవై మూడో తారీఖున. అది దేవుని దయ వల్ల యాక్సెప్ట్ చేయబడింది. సో రేపటి నుంచి ప్రజల్లో కూడా వెళ్ళడానికి నేను ప్రయత్నిస్తున్నాను. సో అంటే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి టైం లేదు కనుక ఇంటింటికి వెళ్ళడం అనేది చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి నేను నాకున్న సోర్స్ను ఉపయోగించుకుని నా స్నేహితుల ద్వారా, నా నాకు మీద ఉన్నటువంటి నమ్మకం ఉన్నటువంటి ప్రజల ద్వారా ఈ మెసేజ్ని చేరవేయాలన్న ఒక ఉద్దేశంతోనే ఈ మీడియాకు ముందు నేను రావడం జరిగింది. సో నేను లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి పార్టీ ద్వారా ఈ యొక్క పార్టీ వ్యవస్థాపకులు శ్రీ విజయ్ కుమార్ ఐఏఎస్ గారు, రిటైర్డ్. ఆయన గత ఎన్నో సంవత్సరాలుగా ఒక ఐఏఎస్ పదవిలో రకరకాల బాధ్యతలు చేపట్టి రకరకాల శాఖల్లో, అన్ని శాఖల్లోని సంపూర్ణంగా అడ్మినిస్ట్రేషన్ కలిగినటువంటి తెలిసినటువంటి వ్యక్తి. ఆయన ఈ యొక్క ప్రభుత్వం మీద విసిగిపోయి ఆయన యొక్క జాబుకి రాజీనామాగా ఆయన ఆయన యొక్క భవిష్యత్తును వదులుకుని సో ప్రజల కోసం ఏదైనా న్యాయం చేయాలి, నేను నా బడుగు బలహీన వర్గాలకు అంటే ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు, మైనార్టీలకు ఏదైనా న్యాయం చేయాలి, నా ఊపిరిపోయే వరకు ప్రజల్లోనే ఉండాలని ఒక ఉద్దేశంతో ఈ యొక్క పార్టీని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీని స్థాపించడం జరిగింది. సో ఈ యొక్క పార్టీలో ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ ఎవరైతే ఎన్నుకోబడ్డారో ఆ యొక్క ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా చాలా మటుకు లేనటువంటి క్యాండిడేట్స్, అంటే ఆస్తిపరంగా కావచ్చు, లేకపోతే వెనకబడి ఉండొచ్చు, ఏ విధంగా కూడా వాళ్ళకి ఎటువంటి వెసులుబాటు లేనటువంటి క్యాండిడేట్స్నే ఆయన ఎన్నుకుని వాళ్ళకి న్యాయం చేయాలని ఒక ఉద్దేశంతో ఇలాంటి వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళాలి, పేదవాళ్ళు పేదవాళ్ళలోంచే కాదు, పేదవాళ్ళలోంచి ఒక మంచి వ్యక్తిని తీసి ఒక మంచి వ్యక్తి గుణగణాలను బట్టి ఆయన ఒక అభ్యర్థిగా ఎన్నుకోవాలని ఒక ఉద్దేశంతో ఆయన మాకు ఒక భవిష్యత్తుని ఇవ్వాలని ఒక ఉద్దేశంతో ఈ యొక్క అవకాశం నాకు చిరు అవకాశం ఇచ్చారు ఆయన గొప్ప మనసుతో. సో ఒక డిజేబుల్డ్ పర్సన్ అయి ఉండి నేను ఒక హ్యాండిక్యాప్డ్గా ఉన్నప్పటికీ కూడా ఆయన నీకు ఇది ఏం అడ్డు కాదు, సో సమాజంలో మనం ముందుకెళ్ళాలంటే కాళ్ళు ఉండి కూడా కాళ్ళు లేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రజలకి న్యాయం చేయడమే మనకు కావాల్సినటువంటి ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తప్పనిసరిగా అందరూ మీరందరూ కూడా పోటీ చేయాలని చాలా గొప్ప మంచి అవకాశం మా అందరికి కూడా కలగజేశారు ఆయన విజయ్ కుమార్ ఐఏఎస్ గారు. సో ఈ సభాముఖంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు నేను ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నేను అనపర్తి నియోజకవర్గం నుంచి నేను ఎంఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. సో ఈ పోటీలో నేను దాదాపు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు ఉన్నటువంటి సోర్స్లో నేను పోరాడి గెలవడం అనేది అసాధ్యం, ఆ విషయం నాకు తెలుసు. కానీ ఎంతో కొంత పోటీ నేను ఇవ్వాలి హండ్రెడ్ పర్సెంట్. సో నాలాంటి వాడు పోటీ ఇస్తే నాలో ఇంకా చాలామంది పుట్టుకొస్తారు. కాబట్టి భవిష్యత్తులో హండ్రెడ్ పర్సెంట్ రాజకీయం అనేది ఒక చదువులో అవ్వాలనే ఒక ఉద్దేశంతో మట్టుకే నేను ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. చదువు ఒక్కటే ఎడ్యుకేషన్ కాదు, మనిషి జీవితం మారాలంటే చదువు ఒక్కటే సరిపోదు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా రాజకీయంలోకి రావాలి హండ్రెడ్ పర్సెంట్. చదువుకున్న వాళ్ళు కంపల్సరీ రాజకీయం అనేది కూడా ఒక చదువు లాంటిదే. ఒక మన భవిష్యత్తే కాదు, మన చుట్టుపక్కల వాళ్ళ భవిష్యత్తు, మన నియోజకవర్గం భవిష్యత్తు, మన జిల్లా భవిష్యత్తు, ఇక్కడ ఉన్నటువంటి అందరి భవిష్యత్తు కూడా మారాలంటే హండ్రెడ్ పర్సెంట్ రాజకీయంలోకి రావాలి, మనం వెళ్ళాలి అని ఒక ఉద్దేశంతో పేదవారందరూ కూడా అనుకోవాలి అని ఒక ఉద్దేశంతో మట్టుకే నేను ఈ రాజకీయ ప్రవేశం చేయడం జరిగింది. సో నాకు ఇందులో ఎటువంటి అనుభవం లేదు, ఎలాంటి నాకు ఇందులో బ్యాక్గ్రౌండ్ కానీ లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అనేవి నాకేమీ లేవు. సో ఒక్క నిజాయితీతో ప్రజలకు ఏమైనా నా వంతు చేయగలిగేటువంటి ఉపయోగం ఏదైనా ఉంది అంటే సో అది రాజకీయంలో అయితేనే మనం చేయగలం హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళకి సౌకర్యాలు కానీ లేకపోతే వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కానీ చేయాలి. ఇంకోటి ఇంకోటి అనుకుంటే ఒక వంద మందిని ఆదరించాలంటే సో ఒక రాజకీయంలో మనం ఉంటే దాన్ని ఉపయోగించుకుంటూ మనం పది మందికి కూడా సేవ చేయాలని ఒక ఉద్దేశంతోనే నేను ఈ యొక్క ఎమ్మెల్యే కంటెస్టెడ్ అభ్యర్థిగా నేను లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు స్పష్టంగా రాజకీయ ప్రవేశాన్ని బట్టి ఇప్పుడున్నటువంటి పార్టీల్లో అన్ని పార్టీలు కూడా మేమే గెలవాలి అనే ఒక ఉద్దేశంతో ఉన్నాయి. మేము గెలవాలి అనే ఒక ఉద్దేశంతో ఉన్నాయి తప్ప ప్రజల్ని గెలిపించాలనే ఉద్దేశంతో ఏ పార్టీ లేదు. ఏ పార్టీ కూడా ప్రజల్ని గెలిపించాలి అనే థాట్ మీద ఏ పార్టీ లేదు. ప్రతి పార్టీ కూడా మేము గెలవాలి, అవతల వాళ్ళు ఓడిపోవాలి, లేదా అవతల వాళ్ళు ఓడిపోవాలి, మేము గెలవాలి, ఈ రెండు నినా నినాదాలతో మటుకే ఈ యొక్క సమాజంలో ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితి అంతా కూడా నెలకొల్పి ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే సో మాలాంటి అభ్యర్థులకి న్యాయం జరిగినా జరగకపోయినా పర్వాలేదు, కానీ ప్రజలకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరగాలి, ప్రజలు గెలవాలి. ముఖ్యంగా అధికార పార్టీలు గెలవడం, లేకపోతే ప్రభుత్వాలు గెలవడం, లేకపోతే ప్రభుత్వాలు స్థాపించడం, లేకపోతే ఎలక్షన్లో నగ్గినటువంటి పార్టీ మేమే నగ్గామని లేకపోతే వాళ్ళు ఏదో అనుకోవడం అనేది మనకి ఇది కాదు. మనకు కావాల్సిన సందర్భం ఏంటంటే మొట్టమొదటిగా ప్రజలు గెలవాలి, పేదవాళ్ళు గెలవాలి, పేదవాళ్ళకి న్యాయం జరగాలి. ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏదైతే హైదరాబాద్ విడిపోయిన తర్వాత ఒక తల్లి లేని బిడ్డలాగా ఎప్పుడైతే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉండిపోయారో వీళ్ళందరికీ కూడా న్యాయం జరగాలి. అది ఆ న్యాయం జరగడానికి మా ఏదైతే వ్యవస్థాపకులు ఉన్నారో మా పార్టీ వ్యవస్థాపకులు ఐఏఎస్ విజయ్ కుమార్ గారు, ఆయన రాత్రి పగలు కష్టపడి దాదాపు చాలా ఊర్లు తిరుగుతూ అన్ని ఊర్లు చూశారు. సో ఆయనకి ఆయన మనసులో అనిపించింది ఏంటంటే సో మనం ఏదైనా చేయగలము అని అంటే ఒక ఐఏఎస్ అధికారిగా చేయలేని పనులు కూడా రాజకీయంలో మనం చేయొచ్చు, మనం శాసించవచ్చు. Hundred percent S C S T B C minority వర్గాలకు మనం న్యాయం చేయొచ్చు. అలాగని మిగిలిన కులాలని ఏదో మనం అంటున్నాం అనేది కాదు. సో అన్ని కులాల్లోని లేని వాళ్ళు పేదవాళ్ళు అనేది అన్ని కులాల్లోనూ ఉన్నారు. కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు దాదాపు ఎనభై నుంచి డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం వరకు ఉన్నారు. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఇంత జనం ఉండి అధిక జనంగా ఉన్నటువంటి ఇంత జనం ఎటువంటి అధికారంలో లేకుండా రెండే రెండు వర్గాలకు అధికారాన్ని కట్టబెడుతున్నారని ఒక ఉద్దేశంతో, అయితే అధికార పార్టీ లేదు ఈ అధికార పార్టీ, లేకపోతే వాళ్ళు లేకపోతే వీళ్ళు అనే ఉద్దేశంతో తప్ప వేరే ఎవరు కూడా సాహసం చేయట్లేదు. రాజకీయాల మీద ఏదైతే ఒక కమ్యూనిటీ ఉండి మేము తక్కువ లేకపోతే మేము ఏం చేయలేము అనే పరిస్థితుల్లోనే ఆలోచిస్తున్నారు తప్ప ఎవరు కూడా ముందుకొచ్చి ఏ కమ్యూనిటీ అయితే ఏముంది పైకి ఎదగడానికి అన్న ఒక ఉద్దేశంతో ఎవరు కూడా ముందుకు రావట్లేదు. సో ఆ ముందుకు రాకపోవడం అనేది ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి నష్టం కలిగించే చాలా పెద్ద నష్టం ఇది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాజకీయాల్లోకి రావాలి. పేదవాళ్ళు ఇప్పుడు పేదవాళ్ళకు ఉండిపోకూడదు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి సూక్తి ఏంటంటే ప్రతి మనిషికి కూడా నిత్య అవసరాలకు ఏవైతే లోబడి మనిషి ఉంటాడో సో ఆ యొక్క మనిషికి స్వేచ్ఛ హక్కులు అన్ని హక్కులు ఏ విధంగా అయితే రాజ్యాంగ పరంగా కలిగాయో సో అలాగే ఒక అసెట్ అనేది అంటే ఒక ఆస్తి అనేది కలిగి ఉండాలి. ఒక ఆస్తి ఉన్నప్పుడు వాళ్ళు ఎవరో ఇచ్చేటువంటి పథకాలు రాజకీయం మీద వాళ్ళు చూపించేటువంటి ఆశ మీద కాకుండా వాళ్ళకున్న సోర్స్లో వాళ్ళకున్న అసెట్ని బట్టి వాళ్ళ పిల్లం పిల్లల్ని పెంచుకోవడం కానీ లేకపోతే భవిష్యత్తుల్ని చక్కదిద్దుకోవడం కానీ వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ యొక్క ఆస్తుల మీద పనిచేసుకోవడం కానీ ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి సో బాబాసాహెబ్ అంబేద్కర్ కళ్ళకన్న రాజ్య రాజ్యం రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ పేదలందరూ కూడా ఇదేదో ప్ర రాజకీయం అనేది ఒక పెద్ద గొప్పగా అన్న ఒక థింక్ని అసలు బ్రెయిన్లోంచి తీసేసి రాజకీయం అనేది కూడా ఒక చదువు లాంటిదే, ఒక పని లాంటిదే అని ఒక ఉద్దేశంతో ముందుకు రావాలనే ఉద్దేశంతో నేను వచ్చాను. సో కాబట్టి మీరందరూ కూడా నాకు న్యాయం చేయండి అని నేను అడగట్లేదు. సో మీరు న్యాయంగా ఆలోచించండి. సో ఈ రోజు ఉన్నటువంటి పార్టీలు కానీ ఇంకా ఇంతకుముందు ఉన్నటువంటి పార్టీలు కానీ లేకపోతే రాబోయే తరాల్లో వచ్చే పార్టీలు కానీ ఏ పార్టీలైనా సరే ప్రజలకి న్యాయం చేస్తాయా? వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఒక విజన్ ఉందా? అసలు ప్రజలను చూడాలనే ఉద్దేశంతో చేస్తున్నారా లేకపోతే ప్రజలు వాళ్ళని చూడాలి సెలబ్రిటీలుగా చలామణి అవ్వాలని వాళ్ళ పార్టీలోకి వస్తున్నారా అనేది ఒకసారి ఆలోచించండి. ఈ యొక్క విషయాన్ని ఆలోచించి హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చేటువంటి తీర్పులో ఏ యొక్క పార్టీ అయితే నగ్గిద్దో, ఏ పార్టీ అయితే గెలుస్తుందో ఆ యొక్క పార్టీ ఏదో ఒక పార్టీ అధికార పార్టీలో ఉన్నటువంటి లేకపోతే ప్రతిపక్ష పార్టీలో ఈ రెండు పార్టీలు ఏదో ఒక పార్టీ అనేది అందరికీ తెలుసు. హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒక పార్టీ నగ్గిద్ది అనేది అందరికీ తెలుసు. కానీ అయినప్పటికీ కూడా ఎంతో కొంత మార్పు రావాలి, మనలో కూడా ఎంతో కొంత చిత్తశుద్ధి ఉండాలి. కాబట్టి ప్రజలుగా ఆలోచించి మనం ఎవరికి ఓటు వేయాలి, ఎవరికి ఓటు వేయకూడదు, దేనికి లోబడి ఉండాలి అనేది మనం ఆలోచించుకోవాలి. వాళ్ళు ఇచ్చేటువంటి పలావ్ పొట్లు అనుకో, లేకపోతే రెండు వేలకు ఐదు వేలకు లేకపోతే పదివేల రూపాయల పెన్షన్కో, లేకపోతే రేపు ఏదో ఇస్తానన్న ఆశ పెట్టినటువంటి ఏదైతే వాళ్ళు హామీలు ఇస్తున్నారో హామీలకు లోబడి కాదు. ఏ హామీలైనా ఏ పార్టీ అయినా అది దాని ప్రకారం చేసుకుంటూ పోతుంది. పేర్లు మారుస్తుంది తప్ప పథకాలు అయితే ఏం మారవు. సో కాబట్టి మీరు అందరూ కూడా పథకాలు పోతాయనే ఆలోచన బ్రెయిన్లో తీసేయండి ఫస్ట్. ఏ పార్టీ వచ్చినా ఏ మనిషి నెగ్గినా, లేకపోతే అది ఇండిపెండెంట్ కావచ్చు, లేకపోతే ఏదైనా పెద్ద అధికార పార్టీ అవ్వచ్చు, లేకపోతే నాకులా సహజంగా ఏదో ఒక చిన్న పార్టీ నుంచి వచ్చినటువంటి యువకులైనా కావచ్చు, ఎవరైనా ఇటు కావచ్చు, కానీ నమ్మకమైనటువంటి వ్యక్తిని గెలిపించుకోండి. నమ్మకమైనటువంటి వ్యక్తిని మీరు చూసుకుని ఆ యొక్క నమ్మకంతో ఈ వ్యక్తి మాతో ఎప్పుడు ఉంటాడు, ఈ వ్యక్తి అయితే ప్రజల్లో ఉంటాడు, మేము వెళ్తే తలు డోర్ కొడితే పలుకుతాడు అనే ఉద్దేశం ఉండాలి తప్ప మనం ఎవరికో ఫోన్ చేస్తే అయ్యా మాకు పలానా ప్రాబ్లం వచ్చింది కాపాడండి అని కాలు మీద పడే పరిస్థితిని తీసుకురాకండి. దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉన్నటువంటి ఏదైతే ఒక మైనస్, ఏదైతే చిన్న లోపం అనేది ఉందో, మేము చేయలేము, లేకపోతే మేము ఏం చేయలేము, మేము ఎలా మేము రాజకీయాల్లో మాకు చాలా డబ్బు కావాలి, లేకపోతే అది ఉండాలి ఇది ఉండాలి అనే ఆలోచన మొట్టమొదటిగా తీసేయండి. మనం అన్ని రంగాల్లోకి వెళ్ళొచ్చు, అన్ని రంగాల్లో కూడా ఉండొచ్చు. దానికి బ్యాక్గ్రౌండ్ కానీ కులం కానీ డబ్బు కానీ ఏమీ అడ్డురాదు. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఒక డిజేబుల్డ్, ఒక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్గా ఎయిటీ పర్సెంట్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ నేను అయినప్పటికీ కూడా ఆత్మస్థైర్యంతో ఏదో చేయాలి అని ఒక ఉద్దేశంతో ఉన్నాను. అలాగే అన్నీ ఉన్న వాళ్ళు ఇంకా చాలా స్టెబిలిటీగా ఉండి చాలా స్ట్రాంగ్గా నేను చేయగలను, చేయాలి అనే ఉద్దేశంతో వస్తే నాలాంటి వాళ్ళకి ఎంతోమందికి న్యాయం జరిగిద్ది. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే రాజకీయం అనేది ఏదో ఒక బూచి కింద కాకుండా రాజకీయం అనేది కూడా ఒక ఎడ్యుకేషనల్ క్వాలిఫైడ్ ఎడ్యుకేషనల్గానే ఇది కూడా ప్రజల్లో తిరిగేటువంటి, ప్రజల్లో కలిసి ప్రజల్లో మమేకమైపోయేటువంటి ఒక కార్యక్రమం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగులో మంచి పార్టీని ఎన్నుకోండి. ఆ యొక్క మంచి పార్టీలో హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం జరిగిద్ది, వీళ్ళతో అయితే మాకు న్యాయం ఉంటుందన్న ఒక ఉద్దేశంతో ఉన్నటువంటి పార్టీని గెలిపించుకోండి. నాకులా యువకులు ఎవరైనా సరే ఈ యొక్క ఎలక్షన్లో చాలామంది కంటెస్ట్ చేస్తున్నారు అన్ని నియోజకవర్గాల నుంచి కూడా. నేను చెప్పేది ఒకటే, మంచి వాళ్ళకి లేకపోతే కొత్త వాళ్ళకి ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. ఎందుకనంటే చిన్న చిన్న కులాల్లోంచి అన్నీ చూసి ఎన్నో చిన్నప్పటి నుంచి కష్టాలు ఎదుర్కొని అందరూ పైకి వచ్చిన వాళ్ళే. సో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు గెలిపించుకుంటే ప్రతి కష్టం వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీ ఇంట్లో కూడా ఏ కష్టం ఉందనేది తెలుస్తుంది. అదే ఏసీలోని మేడల్లోని పెద్ద పెద్ద మిద్దుల్లో ఉన్న వాళ్ళని గెలిపించుకోవడం వల్ల వాళ్ళకి పూరు గుడిసెల్లోనో లేకపోతే ఊరు చివరినో లేకపోతే ఎక్కడో జరిగేటువంటి చిన్న చిన్న కార్యక్రమాల గురించి పట్టించుకునే అంత తీరిక ఉండదు, వాళ్ళకి అలాంటి ఆలోచనలు కూడా ఉండవు. కాబట్టి మీరు గెలిపించుకునే వాళ్ళు ప్రజల్లో ఉండే వాళ్ళు అయి ఉండాలి, లేకపోతే ప్రజల్లో మమేకమైపోయి ఉండే వాళ్ళు ఉండాలి. అది కూడా ఇదంతా కూడా మీరు తెలుసుకోగలరు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా లేదా ఏదో తెలివితేటలు లేని వాళ్ళు కాదు, అన్నీ తెలివితేటలు ఉన్న వాళ్ళే. కానీ కొంచెం ఒక్కసారి మళ్ళీ గుర్తు చేద్దాం ఒక ఉద్దేశంతోనే నేను ఈ ప్రెస్ మీట్ పెట్టాను. కాబట్టి నేను పోటీ చేసేది లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ, మా గుర్తు బావి గుర్తు. ఈ యొక్క బావి గుర్తులో ఎవరైనా మంచినీళ్ళు తాగొచ్చు, ఎవరైనా కడుపు నింపుకోవచ్చు. కాబట్టి బావి గుర్తు కొట్టేసి నన్ను గెలిపిస్తారని ఆకాంక్షిస్తున్నాను. సో ఈ సందర్భంగా సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.